ఇక్కడ అజయ్ కూడా వచ్చాడు, నీకు చెప్పాను కదా, తను కూడా ఇదే డ్రెస్ తీసుకోమన్నాడు. అందుకే కన్ఫ్యూజ్ అయ్యి నీకు ఫోన్ చేశాను. All right, thanks, bye. Please pack this dress.
Wow, శృతికి నా టేస్ట్ నచ్చింది అంటే నా లవ్ సక్సెస్. ఏం బాబు బెల్ట్ ఎంత ఇది?
వంద రూపాయలు సార్.
వంద నైంటీ ఫైవ్ ఇస్తా
సార్ ఐటెం చూసి రేట్ అడగండి సార్. దీన్నే షోరూంలో పెడితే ఐదు వందలన్నా ఇస్తారు. వంద రూపాయలు డిస్కౌంట్ అడిగితే ఎలా సార్?
కరెక్టేనమ్మా, నువ్వు షోరూంలో పెట్టుంటే అలాగే ఇచ్చేవాడిని, కానీ నువ్వు పెట్టింది ఫుట్పాత్ మీద. ఈ ప్రపంచం నడుస్తుంది అవుట్లుక్ మీదరా బాబు. అందుకే పెద్దవాళ్ళు చెప్తారు అవుట్లుక్ is most important అని. అర్థమైందా? ఇస్తావా లేదా?
రా సార్.
అజయ్ హాయ్.
ఓ పెట్టుకో. హాయ్ శృతి గారు, సర్ప్రైజ్, మీరు ఇక్కడ?
ఏంటి వెళ్కుంటున్నారా?
చిచి, చిన్న పెన్ను కొనాలన్నా బ్రాండెడే కొంటానండి. ఇదేదో చిన్న ఫుట్పాత్ ఎక్స్పీరియన్స్.
అజయ్, నిన్న మీరు చాలా బాగా పాడారు, Very sweet voice.
Thank you.
నేను మీ వాయిస్ కి ఫ్యాన్ అయిపోయాను. I love your voice.
Oh thank you.
By the way Ajay, C అంటే కంబైన్డ్ గా కూర్చుని, ఓ అంటే ఒకరినొకరు అబ్జర్వ్ చేస్తూ, <laughs> I mean coffee.
Okay.
నిద్రలో కూడా. ఆ రోజు మీరు చెప్పిన డెఫినేషన్ సూపర్.
Oh super.
మీ బామ్మ ఎలా ఉంది? అదే ఇందిరాగాంధీ ఫ్రెండ్.
బాగుంది. దానికేంటి, ఎయిటీ టూ అయినా స్టిల్ ట్వంటీ టూలా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇక మా నాన్నగారంటే డైలీ ఫోన్ చేస్తారు అనుకోండి, కానీ చేసిన ప్రతిసారి మాత్రం ఒక విషయం కరెక్ట్గా చెప్తారండి.
ఏమని?
ఇష్టమైన దాన్ని ఎంత కష్టమైనా వదలకు, సాధించు అని.
ఆ మా డాడీ కూడా రోజు చెప్తుంటారు, కాకపోతే చిన్న చేంజ్.
ఏంటండి
ఇష్టం లేనిది వెంటపడినా తీసుకోవద్దని.
ఈ పెద్దలు ఉన్నారే ఎప్పుడు అర్థం చేసుకోరు.
హే అజయ్, నీకు surprise. Come let's go.
What
Come.
పంపతి శైలజ చెప్తా ఏంటి?
Ajay, For you.
ఏంటండి ఇది?
It's a cap and a watch. Gift ఇచ్చినప్పుడు క్వశ్చన్స్ అడగకూడదు. Take it.
Thank you, bye.
Okay, see you, bye.
Visakhapatnam ఇది ఒక వింత పట్టణం. డబ్బున్నోళ్ళకి ఆకలి ఉండదు, ప్రేమ ఉన్నోళ్ళకి ప్రేయస్ ఉండదు.
శంకరనా, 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 ఇక్కడున్నావా? నేను హాస్టల్ అంతా వెతికాను. శంకరన్న, నువ్వు మందు
అంత నీ వల్లేరా, అంత నీ వల్లే. శంకరన్న నా శృతి వస్తుంది, శంకరన్న నా శృతి గుడ్ మార్నింగ్ చెప్పాను, శంకరన్న మీ ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం, శంకరన్న నేను తను కలిసి కాఫీ తాగాం, శంకరన్న శృతి ముందు వస్తుంది, శంకరన్న శృతి వెనకాల వస్తుంది. ఇలా నీ కథలు చెప్పి చెప్పి నా ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ చేసావు కదరా.
ఫ్లాష్ బ్యాకా? ఏంటి శంకరన్న
నేను ఒక అమ్మాయిని చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు స్టిల్ లవ్ చేస్తూనే ఉన్నాను, కానీ చెప్పలేకపోయాను. మా నాన్న చాలా స్ట్రిక్ట్. నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు, అమ్మాయిని చూస్తే తప్పు, బార్లో కూర్చుంటే తప్పు, తప్పు తప్పు తప్పు, తప్పు మీద తప్పు చాలా చేసాడు. అయినా సరే మా నాన్నని ఎదిరించి ఆ అమ్మాయి మీద నాకున్న ప్రేమను చెప్పాలని లేట్ అయిపోయింది, పెళ్ళైపోయింది.
చెప్పేశావా?
నా ప్రేమను మనసులోనే చంపేసుకున్నాను. మా నాన్న పెద్ద జమీందారు తెలుసా? మేము ఐదుగురు అన్నదమ్ములం, కంబైన్డ్ ఫ్యామిలీ, వంద ఎకరాల పొలం, బాగా రిచ్. కానీ నేను స్టిల్ హెడ్ కుక్. ఎందుకు చెప్పు? నేను ప్రేమించిన అమ్మాయి ఈ పక్కనే ఉంటుంది, ముగ్గురు పిల్లలు, ముగ్గురితో హాయిగా సంసారం చేసుకుంటుంది. అదే మనం ఒకరోజు ఇల్లు చూసాం, ఆ ఇల్లే ఆ ఇల్లే అమ్మాయిది. రోజు పిల్లల్ని స్కూల్ తీసుకెళ్తుంటుంది, దూరంగా చూస్తాను, ఆనందం. స్టిల్ నా ప్రేమ నా అమ్మాయి చెప్పలేదు, ఆ అమ్మాయి నన్ను ఆగలేదు. ఎందుకు ఏదో ఫ్లాష్ బ్యాక్లు నావి దరిద్రం. నానా ఏంట్రా నీ బాధ?
శంకరన్న, శృతి నాకు ఈరోజు టోపీ, ఈ వాచ్ గిఫ్ట్ ఇచ్చింది. అంటే లవ్వే కదా.
టోపీ వాచ్. అరే ఆ అమ్మాయి నీకు టోపీ పెట్టి నీ టైం బాగాలేదని వాచ్ ఇండైరెక్ట్ గా ఇచ్చింది.
శంకరన్న,
అరే ఈ గర్ల్స్ ఉన్నారే, గర్ల్స్ ఫుల్లీ లోడెడ్ గన్స్.
ఏంటన్నా నువ్వు అనేది?
ఏం లేదు, ఏదో సరదాగా అన్నాను. ఇదిగో ఇంకా టైం వేస్ట్ చేయకు. నీ ఫీలింగ్స్ ఆ అమ్మాయికి చెప్పేసి లేట్ చేసావనుకో నువ్వు కూడా నాలా తయారైపోతావు. ఆ అమ్మాయి లవ్ చేసింది అనుకో వెరీ హ్యాపీ, నో అంటే నో ప్రాబ్లం. ఆ అమ్మాయిని లవ్ చేయడం ఆపేసి చదువుని లవ్ చేయడం మొదలెట్టు, సరేనా? నా మందిది. ఇదిగో ఇంకా టైం వేస్ట్ చేయకు. నీ ఫీలింగ్స్ ఆ అమ్మాయికి చెప్పేసి లేట్ చేసావనుకో నువ్వు కూడా నాలా తయారైపోతావు.
చెప్పేస్తాను. Thanks రమ్మా. ఏయ్ ఏంట్రా అలా చూస్తున్నావు? ఏయ్ నేను లవ్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను, ఆల్ the best చెప్పు. అలా బఫూన్లా చేస్తావేంట్రా? బఫూన్ చెప్పు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్పు.
Best of luck.
Half luck కాదు, ఫుల్ లక్ కావాలి నాకు.
Best of full luck.
వెళ్ళి పాలు తాగి పడుకో.
దేవుడా, ఇది బుద్ధని మార్చు, లేదా నా రూమ్ అయినా మార్చు.
ఇప్పుడే పంచర్ కావాలి దరిద్రబ్బండి. అరే ఆపరా అమలాపురం, ఆపా.
ఏ Ajay,
by bike puncture అయింది, కాలేజీలో డ్రాప్ చేయను.
same place, same bike, same puncture. Sorry అమ్మా, నేను లిఫ్ట్ ఇవ్వను, అలవాటేగా నీకు.
రై నేను నేను చేయలేదురా పంచరు. హాయ్,
అజయ్, ఏమైంది? ఏంటి ఇక్కడ?
బైక్ పంక్చర్ అయింది.
Oh, come, I'll drop you. Come.
పర్లేదు, నేను వచ్చేస్తాను, మీరు పదండి.
అరే come.
Thank you.